ఇప్పుడే అందిన వార్త, కొడాలి నాని అరెస్ట్, లుకౌట్ నోటీసులు జారీ. కలకత్తా ఎయిర్పోర్ట్లో కొడాలి నానిని అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, మాజీ మంత్రి వైసీపీ నేత కొడాలి నానినైతే కోల్కతా ఎయిర్పోర్ట్లో పోలీసులు అరెస్ట్ చేశారు. కోల్కతా నుంచి కొలంబో వెళ్తుండగా ఆయనను ఎయిర్పోర్ట్ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఏపీలో నమోదైన కేసులో కొడాలి నానిపై లుకౌట్ నోటీసులు జారీ అయిన విషయం తెలిసిందే. దీంతో కోల్కతా ఎయిర్పోర్ట్లో కొడాలి నానిని అడ్డుకొని అదుపులోకి తీసుకున్నారని తెలుస్తోంది. అలాగే కొడాలి నాని తీవ్ర అనారోగ్యంతో కొద్ది రోజులు హైదరాబాద్లో చికిత్స తీసుకున్నారు. అనంతరం ముంబై ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్లో చేరారు. ఆ తర్వాత ఆయనకు గుండెకి సంబంధించిన సర్జరీ చేశారు. ముంబైలో ఉన్నారని, త్వరలోనే రాష్ట్రానికి వస్తారని వైసీపీ నేతలు తెలిపారు. అయితే కొడాలిపైన పలు కేసులు ఉన్నాయి. లుకౌట్ నోటీసులు జారీ చేసిన పోలీసులు కోల్కతా విమానాశ్రయంలో అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. వైసీపీ హయాంలో కొడాలి నాని అక్రమాలకు పాల్పడ్డారనే ఫిర్యాదులు ఉన్నాయి. దీంతో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొడాలి నానిపైన కేసులు నమోదయ్యాయి. దీంతో ఆయన న్యాయస్థానాలను ఆశ్రయించారు. ఆ తర్వాత అనారోగ్య సమస్యలతో కొడాలి నాని ఆసుపత్రిలో చేరారు. ముంబైలోని ఆసుపత్రిలో నానికి బైపాస్ సర్జరీ చేశారు. క్రమేణా కోలుకుంటున్న కొడాలి నాని కొద్ది రోజులుగా తిరిగి వ్యక్తిగత కార్యక్రమాలకు హాజరవుతున్నారు. అయితే కొద్ది రోజుల క్రితం ఒక వివాహ వేడుకలో నాని హాజరైన ఫోటోలు వైరల్ అయ్యాయి. అదే సమయంలో కొడాలి నాని పైన లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. కాగా తాజాగా కలకత్తా నుంచి కొలంబో వెళ్తున్న కొడాలి నానిని పోలీసులు ఆపారు. లుకౌట్ నోటీసుల కింద కొడాలి నానిని అడ్డుకున్న పోలీసులు ఏపీలో పోలీసులకు అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో ఇప్పుడు పోలీసులు ఏం చేయబోతున్నారనే ఆసక్తిగా కరంగా మారింది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.